స్టేట్ సిలబస్ మంచిదా, ఇంటర్నేషనల్ సిలబస్ మంచిదా, సిబిఎస్ఈ మంచిదా, ఈ మధ్య క్యాంబ్రిడ్జ్ ఇవి కూడా వచ్చినాయి కదండి కొత్త కొత్తవి, అవి మంచిదా అనుకుంటున్నారు కదా. సిబిఎస్ఈ గురించి మొదటి నుంచి మంచి అభిప్రాయమే ఉంది మనలో చాలామందికి. స్టేట్ సిలబస్ కూడా మాన్పించేసి సిబిఎస్ఈలో జాయిన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మంచి ప్రాక్టికల్ అప్రోచ్ ఉంటుంది, పిల్లల ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, పిల్లలు కూడా బాగా చదువుతారు అనేది ఒక అభిప్రాయం. మంచి చెడ్డ గురించి నేను మాట్లాడట్లేదు కానీ ఈ సిబిఎస్ఈలో చదువుతున్న వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ ఉందండి. పరీక్షల విధానంలో మార్పు వస్తుంది, సిలబస్లో మార్పు వస్తుంది, అంటే సెలెక్ట్ చేసుకునే సబ్జెక్టుల దగ్గర నుంచి అవి మార్పు వస్తుంది, మార్కులు కేటాయించే విధానంలో కూడా మార్పు వస్తుంది. మరి ఎన్ని మార్పులు వస్తున్నప్పుడు ఇలాంటి మంచి సమాచారం షేర్ చేసుకోవద్దా? మన కష్టం అంతా పిల్లల మీదే పెడతాం. అంటే రూపాయి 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 పోగేసి పిల్లల కోసమే, ఇంకా అది కూడా చాలకపోతే అప్పు సప్పు చేసి, అది కూడా చాలకపోతే ఉన్నదంతా అమ్మేసి అయినా కానీ చదువుకు పెడుతూ ఉంటాం కదండి. బాబు కాలేజీలకి ఇంత చదువు, స్కూళ్ళకి ఇంత చదువు పెట్టాల్సిన అవసరం లేదు, మేము అసలు ఆ డిగ్రీలే చూడట్లేదు, ఆల్రెడీ అమెరికాలో ట్రెండ్ స్టార్ట్ అయింది, కొన్ని కంపెనీలు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నా, నేను కూడా అసలు ఏ కాలేజీ డిగ్రీ కూడా చూడొద్దు, అతను మన కంపెనీలో ఫిట్ అవుతాడా, స్కిల్స్ ఉంటే చాలు, స్కిల్స్ చూడండి అని చెప్పి శ్రీధర్ వెంబు రీసెంట్గా ఒక పోస్ట్ చేశాడు కదండి. మరి ఆ శ్రీధర్ వెంబు పోస్ట్ చేసిన దాన్నే నేను ఉదాహరిస్తున్నాను. అలాగని చదువు మాన్పించాడని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ లక్షల లక్షలు చదువు కోసం పెట్టేసి మనం పేదవాళ్ళం అయిపోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను. సో మరి సిబిఎస్ఈ వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ఏం మార్పులు తెద్దాం అనుకుంటుంది అనేది క్లుప్తంగా ఇక్కడ చెప్పేస్తాను. ఇంకా మీకు చాలా డౌట్స్ ఉంటాయి కదండి, అప్పుడు నేను కాస్త లోపలికి వెళ్ళి ఈ సిబిఎస్ఈ ఎక్స్పర్ట్స్తో కూడా మళ్ళీ మాట్లాడి మళ్ళీ ఇంకొక వీడియో మీకు చేస్తానండి. సో 2026 సంవత్సరం ఇప్పుడు చెప్పుకునే మార్పులన్నీ కూడా వచ్చే సంవత్సరం నుంచి పరీక్షా విధానం కానీ, సిలబస్ కానీ, గ్రేడింగ్ కానీ ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ నుంచి వస్తున్నాయండి. మామూలుగా అయితే 10, 12 తరగతులు ఇంపార్టెంట్ అన్ని చోట్ల కానీ ఎక్కడైనా కానీ. సో ఈ 10, 12 తరగతుల్లోనే నెక్స్ట్ ఇయర్ సిలబస్ ఉంది. మరి వీళ్ళకి ఈ వీడియో చాలా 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 ఉపయోగపడుతుంది. పిల్లలలాగూ ఈ వీడియో లోపలికి వెళ్ళి చూడరు కాబట్టి తల్లిదండ్రులు చూసి అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా జాగ్రత్త పడతారని, ఎంత కష్టం పడుతున్నాం కదా దానికి తగ్గట్టుగా పిల్లలను కూడా మెంటల్గా కూడా ప్రిపేర్ చేస్తారని. మామూలుగా సబ్జెక్టులతో పాటు ఈసారి కొత్తగా కంప్యూటర్ అప్లికేషన్స్ ఇస్తున్నారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే <coughs> కంప్యూటర్ సైన్సు, ఏఐ, IT అన్నట్టు. ఇక్కడ ఈ మూడిట్లో ఒక పేపర్ తప్పకుండా సెలెక్ట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే మరి భవిష్యత్తు అంతా దీంతోనే ముడిపడి ఉంది కదండి. ఏఐ లేకుండా భవిష్యత్తు సమాజం ఉంటుందా? కంప్యూటర్ అప్లికేషన్స్ లేకుండా ఉంటుందా? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధం లేకుండా భవిష్యత్తులో ఏ ఉద్యోగం కూడా చేసే పరిస్థితి అయితే లేదు కదా.